హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మనం భగవద్గీత అధ్యాయము ఒకటి శ్లోకం నాలుగు చూద్దాము, నేర్చుకుందాం క్లుప్తంగా. మహాయోధిని చూసిన ధృతరాష్ట్రుడు భయపడిన సన్నివేశం. ఇక్కడ యుద్ధంలో చాలా ధైర్యవంతులు ఉన్నారు. భీముడు, అర్జునుడు లాంటి వీరులు, యుయుధానుడు, విరాట్, ద్రుపద్ లాంటి మహాధరులు ఉన్నారు. ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే మనకు మనకు ఎదురు ఎదురు ఉన్న వాళ్ళు శక్తివంతుల శక్తివంతుల్లా కనిపిస్తే తక్షణం మనలో నిరుత్సాహం పుడుతుంది. ఓల్డ్ థింకింగ్, వాళ్ళు గొప్పవారు, నేను చిన్నవారిని, వాళ్ళ దగ్గర అన్నీ ఉన్నాయి, నాకు ఏమీ లేదు, నేను వారి ముందు నిలబడలేను అని ఆలోచిస్తారు. న్యూ థింకింగ్ ఏంటంటే ప్రతి వాడికి తనదైన బలం ఉంటుంది, నేను శ్రమిస్తే ఏ శిఖరాన్నైనా చేరగలను, విజయం ధైర్యవంతులకే దక్కుతుంది. రిజల్ట్, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, పెద్దవారిని ధైర్యంగా ఎదుర్కొంటాం, మన శక్తిని గుర్తిస్తాం. లెసన్, నీ శక్తిని ఎప్పుడూ తక్కువ అంచనా వేయకు, బయటి వారిని కాదు, నిన్ను నువ్వు జయిస్తే చాలు. స్టూడెంట్ ఎగ్జాంపుల్, టాపర్ను చూసి భయపడటం, అతనిలాగా చదివి అలవాటు చేసుకుంటే మనం టాప్ టెన్లోకి రావడం ఖాయం. ఎంప్లాయ్ ఎగ్జాంపుల్, సీనియర్ స్కిల్స్ చూసి భయపడుతూ ఉంటాం, కోర్సులు నేర్చుకోవడం, అత్యుత్తమ ఉద్యోగిగా మారడం దీనివల్ల ఉపయోగం ఉంటుంది. బిజినెస్ ఓనర్స్ ఎగ్జాంపుల్, పెద్ద కంపెనీల పోటీ చూసి ప్రశాంతంగా ఉండడం. కొత్త ఐడియాస్, కస్టమర్ కేర్, మార్కెట్లో సొంత స్థానం సంపాదించడానికి సహాయపడతాయి. కీ లెసన్స్, ఎవరిని ఓవర్ ఎస్టిమేట్ చేయవద్దు, నిన్ను నువ్వు అండర్ ఎస్టిమేట్ చేసుకోవద్దు. శ్రద్ధ ప్లస్ శిక్షణ ప్లస్ శ్రమ ఈక్వల్ టు విజయ సూత్రం. సెల్ఫ్ రిఫ్లెక్షన్ క్వశ్చన్స్, నేను ఎవరితో పోల్చుకుని భయపడుతున్నాను? నాకు ఉన్న మూడు లాభాలు ఏమిటి? నా కలల కోసం ఈరోజు ఏ అడుగు వేస్తాను? యాక్షన్ టిప్, రోజు ఒక కొత్త స్కిల్ నేర్చుకోండి. చిన్న సైజ్ అయిన అభివృద్ధి పెద్ద విజయానికి దారితీస్తుంది. My quote, వాళ్ళు పెద్దవాళ్ళు కాబట్టి కాదు, నేను చిన్నవాడిని అనుకోవడం వల్లే నేను ఓడిపోతాను. డైలీ అఫర్మేషన్స్, నేను ప్రతిరోజు మెరుగవుతున్నాను, నేను నా శక్తిని నమ్ముతున్నాను, నేను సాధించగలను. Thank you friends.